అందరికీ నమస్కారం అండి. మన బూరుగుపూడి గ్రామంలో బాబా గుడి ఎదురుగా అమూల్య పిండి మెర మరి గుమ్ములూరు గ్రామస్తులండి మన బూరుగుపూడిలో పెట్టారు. వైఫ్ అండ్ హస్బెండ్స్ అన్ని రకాల పిండ్లు ఆడబడతారండి ఇక్కడ. కారం, పసుపు, పొడిపిండి, తడిపిండి అన్నీనండి. సో మన బూరుగుపూడి గ్రామస్తులందరికీ, చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరికీ కూడా తెలియపరచండి. మరియు మరి ఇది కార్తీక మాసం కదండి, మరి గుడికి వెళ్ళేవారు అందరూ కూడా కొబ్బరికాయలు, అరటిపళ్ళు కూడా, దేవుడి పూజా సామాగ్రి కూడా అమ్మబడుతున్నారండి ఇక్కడ. మరియు స్వీట్ కార్నర్ కూడా స్టార్ట్ చేశారు. నేను తీసుకోవడం జరిగింది, చాలా స్వీట్గా బాగుందండి. మరి అందరికీ తెలియపరచండి, మనం ఎటువంటి చిరు వ్యాపారస్తులోని సపోర్ట్ చేయాలి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద పెడతాను, అందరూ అప్రోచ్ అవ్వండి. Thank you.